అందరికీ నమస్తే, welcome to ground report. నేను నవీన్. ఏసీబీ ఈ పేరు చెబితేనే లంచగొండులకు ప్యాంటులు తడిసిపోతాయి. అలాంటి ఏసీబీ లంచగొండుల భరతం పట్టేందుకు ఏకంగా లారీ డ్రైవర్ల అవతారమే ఎత్తారు. ఇదేంటి అని ఆశ్చర్యపోకండి. రవాణా శాఖలో లారీ డ్రైవర్ల వద్ద నుంచి అధిక మొత్తంలో లంచాలు వసూలు చేస్తున్నారు అనే సమాచారం మేరకు లంచగొండుల భరతం పట్టడానికి ఏకంగా లారీ డ్రైవర్లుగా మారారు ఏసీబీ అధికారులు. లారీ డ్రైవర్లుగా మారు వేషం వేసి భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నటువంటి రవాణా తనిఖీ కేంద్రం వద్దకు వెళ్లారు. అక్కడ సిబ్బంది ఏకంగా మారు వేషంలో ఉన్న ఏసీబీ అధికారులని లంచం డిమాండ్ చేశారు. ఇంకేముంది, ఆ రవాణా శాఖ సిబ్బంది రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయారు. లారీలకు సంబంధించి అన్ని పర్మిట్లు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్క లారీ వద్ద నుంచి నాలుగు వందల నుంచి పదహారు వందల రూపాయలు లంచం రూపంలో వసూలు చేస్తున్నట్లు, అంతేకాకుండా అక్కడ దొరికినటువంటి డబ్బుకి రికార్డులో రాసినటువంటి అమౌంట్ కి ఏమాత్రం పొంతన లేదని ఏసీబీ అధికారులు తెలిపారు.
ఈరోజు ఈ Aswaraopeta R T A check post, border check post, మన స్టేట్ బోర్డర్ చెక్ పోస్ట్ ఇది. ఈ అశ్వరావుపేటలో ఆర్టీఏ చెక్ పోస్ట్ మీద మేము మా సిబ్బందితోటి మా అధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ గతంలో కూడా చాలా కంప్లైంట్ ఉంటే ఈరోజు దాడి చేయడం, ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో అనాథరైజ్డ్ అమౌంట్ చాలా దొరికింది ఇక్కడ. వీళ్ళు దాదాపు వీళ్ళు కొంతమంది ప్రైవేట్ సిబ్బందిని నియమించుకొని ఈ లారీస్ ఆన్ పాసెస్ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్పోర్టర్స్కి టైర్లకి ఇంత అని చెప్పేసి, ట్వెల్వ్ టైర్కి అయితే ఇంత, ఫోర్టీన్ టైర్కి అయితే ఇంత, సిక్స్టీన్ అయితే ఇంత, ఎయిటీన్ అయితే ఇంత, ట్వంటీ టైర్ ఇట్లా వాళ్ళ ఒక వేరియేషన్ ఒక నేమ్ లిస్ట్ లాగా ఒక మెనూ లాగా తయారు చేసి ప్రతి వెహికల్ నుంచి వాళ్ళ కాగితాలు సక్రమంగా ఉన్నా కానీ, అన్ని డాక్యుమెంట్లు కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్ పర్ఫెక్ట్ ఉన్నా కానీ వాళ్ళు పాసింగ్ అంటూ ఒక పేరు దాన్ని ఒక పదంగా దాన్ని ఒక ఇదిగా తీసుకొని పాస్ అయ్యే ప్రతి వెహికల్కి వాళ్ళు పేపర్ సక్రమంగా ఉంటే కూడా అమౌంట్ వసూలు చేస్తాను.
మనీ లోగో.
మాకు కూడా చాలా రోజుల నుంచి కంప్లైంట్స్ ఉన్నాయి వీళ్ళ మీద. వీటన్నిటి మీద మేము కొంచెం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకొని సమయం చూసుకొని ఈరోజు వీళ్ళ మీద రైడ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు వీళ్ళ దగ్గర ఒక ముప్పై ఐదు వేల రూపాయల రూపాయలు అనాథరైజ్డ్ క్యాష్ దొరికింది. వీళ్ళు వీళ్ళ ఎంఓ ఏంటంటే వీళ్ళు ప్రైవేట్ సిబ్బందిని కూడా నియమించుకుంటారు అనఫిషియల్గా. వాళ్ళ పేమెంట్, వాళ్ళ శాలరీస్ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ వీళ్ళే ఇస్తారు. వీళ్ళు అట్లా అనాథరైజ్డ్ పర్సన్స్ దగ్గర నుంచి మేము ఇమ్మీడియట్గా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ దగ్గర తీసుకుంటే ట్వంటీ థౌజండ్ రూపీస్ వరకు దొరికింది వాళ్ళ దగ్గర. నెక్స్ట్ ఆల్రెడీ మేము ఇక్కడ సిబ్బంది రాకముందే వీళ్ళ దగ్గర ఒక ముందు ఒక ట్రే సిస్టమ్ లాగా పెడతారు, హుండీలాగా ఒక ఆటోమేటిక్ సిస్టమ్ ఒకటి వీళ్ళు జనరేట్ చేసి పెట్టారు. పద్నాలుగు టైర్ లారీ అయితే ఇంత, పద్దెనిమిది టైర్ లారీ అయితే వాళ్ళు వచ్చేసి ఒక మనిషి ఉంటాడు, అడుగుతారు మీది ఎంత, ఎన్ని టైర్ లారీ అంటే మాది పద్నాలుగు అంటే ఓహో మూడు వందలు ఇచ్చేసిపోండి అంటాడు. ఇది ఒక సిస్టమ్ లాగా వీళ్ళు దీన్ని డెవలప్ చేసి పెట్టారు. ఆటోమేటిక్గా జరిగిపోతుంది. తర్వాత మేము వచ్చిన తర్వాత మీ ప్రెస్ మిత్రులు కూడా ఉన్నారు, చాలామంది వాళ్ళ పాత ప్రాక్టీస్ ప్రకారం చూస్తున్నారు. వాళ్ళు కూడా సార్ మాది పద్నాలుగు టైర్ లారీ మూడు వందలు ఇచ్చేసి మేమే వాళ్ళ స్టాఫ్ అనుకుని మాకు ఇవ్వడం స్టార్ట్ చేశారు. మేము ఇక్కడ పంచుల సమక్షంలోనే మేము ఇదంతా ఈ ఏం జరిగిందంతా కూడా మేము రికార్డ్ చేయడం జరిగింది.